మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బొప్పాయి పంటలో Papaya Crop విటమిన్లు, మినరల్స్, పొటాషియం లాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. బొప్పాయి చెట్లు చాలా వేగంగా పెరుగుతాయి. బొప్పాయి పండ్లు ఓవల్ లేదా పియర్ ఆకారంలో ఉంటాయి. బొప్పాయి పంట సాగుకు ఇసుక నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. నేల యొక్క పీహెచ్ విలువ ఆరు పాయింట్ సున్నా నుండి ఆరు పాయింట్ ఐదు మధ్యన ఉంటే పంటకు చాలా అనుకూలంగా ఉంటుంది. అధిక వర్షపాతం ఉండే ప్రాంతాల్లో మురుగునీటి వ్యవస్థ సరిగ్గా లేని పొలంలో మొక్కలు చనిపోయే అవకాశం చాలా ఎక్కువ. బొప్పాయి పంట సాగుకు మంచినీటి పారుదల, అధిక సారవంతమైన నేల చాలా అనుకూలం. బొప్పాయి పంటకు ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రత చాలా అనుకూలం. బొప్పాయి చెట్లకు Papaya Trees నేల నుంచి వివిధ రకాల శిలీంధ్రాలు ఆశించకుండా ఉండాలంటే బొప్పాయి విత్తనాలను ముందుగా విత్తన శుద్ధి Seed Purification చేయడం మంచిది. ఒక లీటరు నీటిలో ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల గిబ్బరెల్లిక్ యాసిడ్ కలిపి అందులో బొప్పాయి విత్తనాలను విత్తన శుద్ధి చేయాలి. జూన్ నుండి సెప్టెంబర్ వరకు బొప్పాయి పంట నాటుకోవడానికి చాలా అనుకూలమైన సమయం. సుమారుగా నలభై ఐదు నుంచి అరవై రోజుల మధ్య వయసు ఉండే మొక్కలను ప్రధాన పొలంలో నాటుకోవాలి. మొక్కల మధ్య మొక్కల వరుసల మధ్య అధిక దూరం ఉండేటట్లు నాటుకుంటే ఆరోగ్యకరంగా పెరుగుతాయి. బొప్పాయి పంటకు తీవ్ర నష్టం కలిగించే తెగుళ్ల విషయానికి వస్తే బూజు తెగుళ్లు, Powdery Mildew కీలక పాత్ర పోషిస్తాయి. బొప్పాయి మొక్క ఆకుపై, బొప్పాయి పండుపై తెల్లటి లేదంటే బూడిద రంగు బూజు లాంటి ఆకారం కనిపిస్తే ఆ మొక్కకు బూజు తెగుళ్లు సోకినట్టే. ఈ తెగుళ్ల నివారణ కోసం ఒక లీటర్ నీటిలో రెండు మిల్లీ లీటర్ల కాంటాఫ్ ప్లస్ శిలీంద్ర సంహారిని కలిపి మొక్కలు పూర్తిగా తడిచేటట్లు పిచికారీ చేయాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.